సభకు నమస్కారం సభాధ్యక్షులు అధ్యక్షులు మంత్రి వర్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారికి పెద్దలు పూజ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి యువనేత నారా లోకేష్ గారికి పెద్దలు పూజ్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి తల్లి శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి అదేవిధంగా బీజేపీ అధ్యక్షులు శ్రీ మాధవ్ గారికి వేదిక అందించినటువంటి కేంద్ర మంత్రివర్యులు జిల్లా రాష్ట మంత్రివర్యులు జిల్లా మంత్రివర్యులు శాసన రాష్ట్ర శాసన సభ్యులు పార్లమెంట్ సభ్యులు అదేవిధంగా రాష్ట్రంలో ఒక చరిత్ర కలిగినటువంటి అనంతపురం జిల్లా పద్నాలుగు నియోజకవర్గాల్లోనూ ఉమ్మడి కూటమి శాసన సభ్యులను ఇద్దరు పార్లమెంట్ సభ్యులను గెలిపించినటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకు కార్యక్రమం నమస్కారాలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ఒక చరిత్ర కలిగినటువంటి రాష్ట్రం తెలుగువాడి పౌరుషాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి సర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి శాసన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ జిల్లా ఈ జిల్లాలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాలు మన జిల్లా నుంచే ప్రారంభమయ్యాయి వస్తున్న మీకోసం పాదయాత్ర గాని లోకేష్ గారి గాని గానీ ప్రోగ్రాం గాని అనేక కార్యక్రమాలు మన జిల్లాలో విజయవంతమవుతాయి నేడు సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని పద్నాలుగు నియోజకవర్గాల శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు రాయలసీమలో మన జిల్లా ఉండడం మనకందరికీ గర్వకారణం అందులో భాగంగానే మన తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీలు ముమ్మడిగా ఎన్నికల్లో ముందుకెళ్లి విజయవంతం మోగించిన సందర్భంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాలు మన జిల్లాలో అనే దానికంటే ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో మన ముఖ్యమంత్రి ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఆ హామీలు పదహైదు నెలల్లోనే విజయవంతం చేసినంత సందర్భంగా ఉమ్మడి అనంతపురం సత్యసాయి జిల్లా ప్రజలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రధానమంత్రి మోడీ గారికి కృతజ్ఞతగా మన జిల్లా ప్రజలు పెట్టినటువంటి సభ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఏదైతే భారతదేశ పెన్షన్ పథకాన్ని ఒక పెన్షన్ తెలుగుదేశం ఉమ్మడి కుటుంబ ప్రభుత్వం ప్రారంభించి ఈ రోజు పెన్షన్ పథకాన్ని తెలుగుదేశం పార్టీ ప్రారంభించి ఈ రోజు నాలుగు వేల పెన్షన్ ఇచ్చినటువంటి చరిత్ర భారతదేశంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లకే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకీ సమధార మాట్లాడే అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నా జై హింద్ జై తెలుగుదేశం జై చంద్రబాబు జై జనసేన జై బీజేపీ